ఏ టిఫిన్ మంచిది? దేనికి రేటింగ్ ఎక్కువ? ఉదయం వేళ రాజుల ఎక్కువగా తినాలని, మధ్యాహ్నం మంత్రుల మాదిరిగా తినాలని, రాత్రికి బంటుల కొద్దిగా తినాలని అంటారు. అది నిజమే. అలా తింటే మన జీర్ణక్రియ వ్యవస్థ బాగా పనిచేస్తుందని అధ్యయనాల్లో తేల్చాయి. కోడిగుడ్లు 9 బై 10 టిఫిన్గా ఉడికించి గుడ్లు లేదా ఆమ్లెట్ బెస్ట్. వీటిని vitamin A, B6, B12, D, E, folate, selenium, phosphorus లభిస్తాయి. ఉడికించిన గుడ్లలో 70 దాకా క్యాలరీలు ఉంటాయి. ఆమ్లెట్లో 200 క్యాలరీలో ఉంటాయి. ఇడ్లీ 8 బై 10. త్వరగా అరిగపోయే ఇడ్లీకి మంచి రేటింగ్ ఉంది. ప్రతి ఇడ్లీ నుండి 50 కేలరీల దాకా ఎనర్జీ వస్తుంది. నూనె లేని ఇడ్లీల వల్ల ఫైబర్, ప్రోటీన్స్ లభిస్తాయి. అలాగే పేగులకు చాలా మేలు జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ the best అనవచ్చు. పెసరట్లు 8 బై 10. పెసరట్లు ద్వారా 120 క్యాలరీల దాకా వస్తాయి. కొవ్వు తక్కువ. ప్రోటీన్, బి కాంప్లెక్స్ విటమిన్లు, iron, copper, potassium, folic acid, fibre లభిస్తాయి. అందువల్ల టిఫిన్గా పెసరట్లు చాలా మంచిదని నిపుణులు తేల్చారు. ఉప్మా 6 బై 10. ప్లేట్ ఉప్మాలో 200 దాకా క్యాలరీలు ఉంటాయి. జీర్ణానికి ఫైబర్, కిడ్నీల కోసం పొటాషియం ఉంటాయి. చేసుకునేటప్పుడు అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు, తాలింపులు వంటివి వేస్తే మంచిది. ఇది కూడా అప్పుడప్పుడు తినవచ్చు.
పూరి 3 బై 10. పూరి రుచిగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి మంచిది కాదు. ప్రతి పూరితో 150 క్యాలరీస్ దాకా వస్తాయి. కొవ్వు కూడా వస్తుంది. చపాతీకి 120 క్యాలరీల దాకా వస్తాయి. పూరి, చపాతీలను అప్పుడప్పుడు మాత్రమే తీసుకోవాలి.
దోశ 5 బై 10. దోశలు మంచివే గాని క్యాలరీలతో జాగ్రత్తగా ఉండాలి. సాదా దోశలో 150 క్యాలరీలు, మసాలా దోశలో 350 క్యాలరీలు ఉంటాయి. వీటిలో ప్రోటీన్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువే. అలాగని రోజు తినడం ప్రమాదకరం. వడ 3 బై 10. వడ రుచిగా ఉంటుంది. కానీ దీన్ని డీప్ ఫ్రై చేయాలి. ఒక వడతో 200 క్యాలరీలు వస్తాయి. మంచి నూనె వాడకపోతే కొవ్వు రాగలదు. ఎక్కువగా వడ తింటే త్వరగా బరువు పెరిగిపోతారు. వీటిని అరుదుగా తినాలి. బ్రెడ్ జామ్ 2 బై 10. మైదాతో చేసే బ్రెడ్ మంచిది కాదు. ఒక బ్రెడ్ ముక్కతో 50 క్యాలరీలు వస్తాయి. జామ్ ఎలాంటిదైనా విపరీతంగా బరువు పెరుగుతారు. రోజు ఈ టిఫిన్ తింటే పిల్లలకు ఇది చెడు ఫలితాలను చూపిస్తుంది. మైసూర్ బజ్జీ 10. ఇది మైదాతో తయారవుతుంది. విపరీత.